అమ్మా అంజలి, వీడి బట్టలు సర్దు.
అలాగే.
అన్నయ్య, యాక్చువల్లీ ఇప్పుడు అంజలి ఫ్రెండ్ వస్తుంది.
అవును కదూ, పాపం నేను చూడాలనుకుంటుందట. పోనీ నిశ్చితార్థంలో చూస్తుందిలే, నువ్వు బయలుదేరు. అమ్మా వెళ్ళు. ఒరే వెళ్ళి లగేజ్ తెచ్చుకో.
నేను ఇక్కడే ఎందుకు ఉండాలి?
లావణ్య నుంచి నువ్వు తప్పించుకోవాలి కాబట్టి.
లావణ్య? లావణ్య సంగతి నీకెలా తెలుసు?
నువ్వే చెప్పావురా.
నేనా? ఎప్పుడు?
నిన్న రాత్రి తాగేసి నాతో నీ ప్రాబ్లం అంతా చెప్పేశావు.
ఓ అన్నయ్య సారీ.
చూడు రుక్మిణి, మన మధ్య ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, అవి నిదానంగా సర్దుకుంటాయి. మన మధ్య విక్కీ నలిగిపోవడం నాకు ఇష్టం ఉండదు. వాడిని బాధ పెట్టాలనుకుంటే నీ ఇష్టం.
లావణ్య? లావణ్యని ఎందుకు తీసుకొచ్చావు?
ఏమవుతుంది?
నీకు అసలు విషయం తెలీదు. లావణ్య అంజలి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అట.
What?
అదేంటి ఇంకా రాలేదు? వెళ్ళి లాక్కొస్తే గాని రాదేమో. అనవసరంగా దీంతో వచ్చాను.
ఇప్పటికే 2-3 సార్లు లావణ్య కంటపడకుండా తప్పించుకున్నాను. అసలు ఇలా ఈ లాడ్జ్లో తలదాచుకోవడానికి కారణం కూడా ఓ విధంగా లావణ్యే. అందుకే నువ్వు సాయం చేయాలి.
ఏంటో చెప్పు బాస్.
లావణ్య నిశ్చితార్థానికి రాకూడదు.
అదెలా కుదురుతుంది? అసలు లావణ్య సిటీకి రావడానికి కారణం అంజలి నిశ్చితార్థం కోసమే కదా.
తెలుసు, అదే నా కొంప ముంచేటట్టుంది. అందుకే ఎలాగైనా సరే లావణ్యని ముహూర్తం దాటిన తర్వాత తీసుకురా.
ఇదైతే ప్రయత్నించొచ్చు.
ఇదిగో 5,000 కాదు 10,000 తీసుకో. కానీ నేను చెప్పినట్టు జరగాలి, జాగ్రత్త.
అలాగే బాస్, నేను వెళ్తాను.
Okay bye. Bye Bhavana.
Bye.
Hello అన్నయ్య చెప్పు.
ఎంతసేపు ఇక్కడ కూర్చోవాలి?
వస్తున్నా కదా, తొందర అయితే ఎలా రా. అరే రూమ్లో సెల్ మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను.
అబ్బబ్బబ్బా.
అన్నయ్య రూమ్లో ఒకడికి బోర్ కొడుతుంది, అందుకే భావనని పిలిచాను. <laughs> ఇంకా డబ్బు విషయం అంటావా, ఏదో నా అవసరాలు తీరడానికి, ఇంకా అంజలిని మోసం చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే డబ్బు పడేస్తున్నాను. <laughs> లేదులే, భావన రేపు నన్ను బ్లాక్మెయిల్ చేసే ధైర్యం చేయదు. ఒకవేళ చేస్తే దానికి అదే ఆఖరి రోజు అవుతుంది. చంపి విసిరేస్తాను. అన్నయ్య ఉంటాను మరి. ఓకే.
నీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం అంటే కొరువుతో తల గోక్కోవడం అనే తెలుసు. అయినా చేస్తున్నందుకు నన్ను నేనే చెప్పుతో కొట్టుకోవాలి. అవకాశం అందరికీ వస్తుంది, అప్పుడు చెప్తాను నీ సంగతి. ఈడియట్.
నిశ్చితార్థం దగ్గర పడుతుంది. ఏం చేయాలి? ఎలా ఆపాలి? అంజలైన నా మాట అర్థం చేసుకునే.
నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు. నన్ను రవిని వేరు చేయడానికి నువ్వెన్ని కుట్రలన్నా చేస్తావు. నువ్వు తల్లి కాదే.
అంజలి, నా మాట విను ప్లీజ్.
నేను రానంటే నా మాట వినబెట్టి
అంజలి పద.
ఎక్కడ తీసుకెళ్తావు?
అంజలి కూడా ఎన్ని మాటలు అంటుంది, ఎంత ద్వేషం పెంచుకుంది నా మీద. నా చేతులారా పెంచుకున్న చిట్టి తల్లి నాది. నా బంగారు కొండ, నా కలల దీపం. ఎంత అల్లారు ముద్దుగా పెంచాను.
అమ్మా
సందీప్, సమీర్, రండి రండి. రిపోర్ట్స్ ఇచ్చారా?
ఇచ్చారమ్మా. నేను ఫస్ట్, నేను సెకండ్.
నాకు తెలుసు మీరిద్దరూ బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటారని. చిన్న, నీకే ర్యాంక్ వచ్చింది?
అది అది స్కూల్లో రిపోర్ట్స్ ఇవ్వలేదమ్మా. అవునమ్మా, అక్కకి ఇంకా రిపోర్ట్స్ ఇవ్వలేదు. అవును కదరా? అవును.
అంజలి, అంజలి భోజనానికి రా. రా, కూర్చో. సందీప్ తిను. సమీర్, చారు కావాలా? పదండి, చేతులు కడుక్కుని పడుకోవాలి.
అంజలి, ఒక్కసారి తక్కువ మార్కులు వచ్చినంత మాత్రాన మునిగిపోయింది ఏం లేదమ్మా.
అమ్మా,
ఈసారి కష్టపడి చదివితే తప్పకుండా మంచి మార్కులు వస్తాయి. తినడం మానేసి కూర్చుంటే మార్కులు వస్తాయి చెప్పు.
అమ్మా, నీకెలా తెలుసు?
ఏంటమ్మా, నేను ఆ మాత్రం తెలుసుకోలేనా? నాకు ఈరోజు చాలా బాధగా ఉంది.
అమ్మా,
దుఃఖానికి కారణం నీకు మంచి మార్కులు రాలేదని కాదు, నువ్వు నా దగ్గర నిజం దాచినందుకు.
సారీ అమ్మా, నాకు తక్కువ మార్కులు వచ్చాయి.
చూడు తల్లి, అబద్ధం చెప్పినంత మాత్రాన నిజం మారిపోదు. నిజం చెప్తే కాస్త బాధ అనిపించవచ్చు అంతే. చూడు, నిజం చెప్పినందువల్ల ఆ క్షణం బాధకు గురవుతాం, కానీ అబద్ధం చెప్తే మనం తప్పు చేశామనే భావన మనల్ని జీవితాంతం వేధిస్తుంది. అర్థమైందా?
అమ్మా, నేనెప్పుడు అబద్ధం చెప్పనమ్మా.
ఏడవకమ్మా, ఏడవకు తల్లి, ఊరుకో. ఇక నా చిట్టి తల్లి కడుపు నిండా భోంచేస్తుంది, సరేనా? తినాలి. ఊరుకోమ్మా. ఇదో ఇది అమ్మ ముద్ద. నా బంగారు కొండ. నాకు ఇష్టం లేదంటే అబద్ధాలు చెప్పడం మానేసిందప్పుడు నా కోసం ఏదైనా చేసేది. అలాంటి నా అంజలికి ఇప్పుడు నేనే అయిష్టంగా మారిపోయాను. విచిత్రం కాదు, నా దురదృష్టం.
రవితో ఎప్పుడు జీవితం పంచుకుంటానా అని నా మనసు తొందరపడుతుంది. ఏది ఏమైనా నేను చాలా అదృష్టవంతురాల్ని. అన్నీ నా ఇష్ట ప్రకారమే జరుగుతున్నాయి. నాకంతా మంచి జరుగుతుంది. హలో
హలో అంజలి, నేను రవిని.
రవి, నువ్వా?
అవును, అక్షరాల నేనే. ఏం చేస్తున్నావు? కలలు కంటున్నావా? మన గురించేగా,
పో రవి, నీతో అసలు మాట్లాడకూడదు. ఉదయం నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నాను తెలుసా?
అందుకేగా ఫోన్ చేశాను.
అంటే ఫోన్ తప్ప నువ్వు ఈరోజు రావట్లేదా?
ఎలా రాను అంజలి, ఇక్కడ పని ఇంకా పూర్తి అవ్వలేదుగా.
ఈ 2 రోజుల్లోగా అయిపోతుంది. నిశ్చితార్థం ముందే వచ్చేస్తానుగా.
ఏం పనులు? నాకు నువ్వు ఎప్పుడు వస్తావో, నేను ఎప్పుడు చూస్తానో అని తొందరగా ఉంది రవి.
అంజలి, నీకన్నా నాకెక్కువ తొందరగా ఉంది.
అన్నీ అబద్ధాలే.
కాదు, మన ప్రేమంత గొప్ప నిజాలు. అంజలి, ఇక్కడ నా వర్క్ ఎప్పుడు పూర్తవుతుందా, నేను వెంటనే వచ్చి నీ ఒళ్ళు ఎప్పుడు వాళ్తానని ఆరాట పడిపోతున్నాను. ఒట్ట అంజలి.
<laughs> సరే సరే, నమ్ముతున్నాను. కానీ నిశ్చితార్థానికి ఒకరోజు ముందుగానే రావాలి, సరేనా?
అలాగే, ఈ విషయంలో ఆలస్యం చేయను. ఎందుకంటే ఆ రోజులోగా అవ్వాల్సిన పనులు మన ఇద్దరికి ఇంపార్టెంటే కదా. తప్పకుండా వస్తాను. ఉండనా మరి?
అలాగే, bye.
Bye sweetheart.
Anjali.
వస్తున్నానక్క.
అమ్మా రాజీ,
సార్ మీరా? రండి, కూర్చోండి.
నువ్వు కోరినట్లే గంగాధరం గారి ఆస్తులు మార్చి తీసుకొచ్చాను. అలాగే ట్రస్టుకు సంబంధించిన అన్ని ఆస్తులపై బాధ్యతలు నీ నుండి కృష్ణకాంత్కి, అతని తమ్ముళ్ళకి మార్పించి రాయించేశాను.
ఇప్పుడు నాకు కొంత మనశ్శాంతి దొరికినట్లు అనిపిస్తుంది సార్.
కానీ నువ్వు తొందరపడుతున్నావేమో అనిపిస్తుంది నాకు.
బాధ్యతలు దించుకోవడం తొందరపాటు ఎలా అవుతుంది సార్?
నువ్వు బాధ్యతలు దించుకోలేదు, తప్పించుకుంటున్నావు. బాధ్యతల నుండి దూరంగా వెళ్ళిపోతున్నావు. ఇది అక్షరాలా తొందరపాటే అవుతుందమ్మా.
మీరు నా వైపు నుండి ఆలోచిస్తే తెలిసేది నా బాధ.
అన్నిటికీ అతీతంగా ఉంటావని నమ్మి గంగాధరం గారు ఈ మహోన్నత కార్యక్రమానికి నిన్ను ఎన్నుకున్నారమ్మా.
గంగాధరం గారి ఆశయాలు ఎప్పటికైనా నిలబెడతాను. అవి నా స్వశక్తితో పూర్తి చేస్తాను. ఇప్పుడు మాత్రం ఇలా చేయక తప్పడం లేదు సార్.
ట్రస్టు విషయంలో కానీ ఆ ఆస్తుల విషయంలో కానీ క్రయ విక్రయాధికారాలు నీకు ఉన్నాయి. నీకు ఏది ధర్మమని తోస్తే అది చెయ్యమ్మా. తీసుకోమ్మా పేపర్సు.
ఇలా చేయడం నాకు బాధగానే ఉంది సార్, కానీ తప్పడం లేదు.
సరే, అన్నీ తెలిసిందని నీ ఇష్ట ప్రకారమే జరగనివ్వు. నా మనసులోని మాట చెప్పాలనిపించింది, చెప్పేశాను. మరి నేను బయలుదేరతానమ్మా. ఏది ఏమైనా గంగాధరం గారి ఆశయాలకు ఆదిలోనే హంసపాదన్నట్టు గండిపడింది. వస్తానమ్మా.
ఏమండి ఏమండి ఏమండోయ్? అబ్బా, నేను చెప్పేది వినండి కాస్త.
ఏంటో చెప్పు.
ఫంక్షన్కి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎన్నెన్ని ఏర్పాట్లు చేయాలి, ఎవరెవరిని పిలుస్తున్నామో, ఇవన్నీ ఒక మాట అనుకోవద్దు.
ఖర్చుల మాట పక్కన పెట్టు, అది ఎలాగూ తప్పదు. కానీ గెస్టులు మాత్రం మనం పెద్దగా పిలవటం లేదు.
అదేంటండి, నేను ఇంత పెద్ద లిస్ట్ తయారు చేస్తే ఇదిగో చూడండి. అలా విసిరేశారేంటి? మీకేమైనా మతిపోయిందా?
అంతమందిని పిలవడానికి ఇదేమన్నా శుభకార్యమా?
నిశ్చితార్థం శుభకార్యం కాదా?
నిశ్చితార్థాన్ని శుభకార్యం అంటారు జరిగినప్పుడు.
అదేంటి ఇప్పుడు జరగడం లేదా?
జరుగుతుందో లేదో ఎవరికి తెలుసు?
అంటే అంజలిని వాళ్ళ అమ్మకు అప్పగిచ్చేస్తారా?
అలాంటి పరిస్థితి రావచ్చు, చెప్పలేం. అందుకే మనవాళ్ళు తప్ప ఎవరూ నిశ్చితార్థానికి రాకూడదు.
ఏం బాగుంటుందండి అలాగా?
ఏయ్, పిచ్చిదానిలా మాట్లాడకు. నిశ్చితార్థంలోపే ఆ రాజీ మన ఆస్తి పేపర్లు తీసుకొస్తే అంజలి ఇక్కడ ఒక క్షణం కూడా ఉండదు.
మరి రవి సంగతి?
వాడు అంజలిని పంపించేయటానికి ముందుగానే సిద్ధంగా ఉన్నాడు. ఆ తర్వాత ఏ మినిస్టర్ కూతురుతోనో ఘనంగా పెళ్లి చేద్దాం. అప్పుడు పిలుచుకో అందరినీ.
అయితే ఈ నిశ్చితార్థానికి ఎలాంటి ఏర్పాట్లు చేయొద్దా?
చేయండి, హడావుడి చేయండి, చేస్తున్నట్టు నటించండి.
మరి మా చీరలు నగలు?
ఇదిగో మీకు నచ్చినవి కొనుక్కోండి. అలాగే అంజలికి కాస్త ఎక్కువ కొనండి. అందరిలోనూ ప్రదర్శించడానికి ఆర్భాటాలు ఉండాలి. అంతేకాదు, అంజలి గాల్లో తేలిపోవాలి. ఎప్పుడు అంజలి దగ్గర పెళ్లి కబుర్లే చెప్పాలి. వాళ్ళ అమ్మ మీద గాలి మళ్ళకూడదు.
ఆ విషయం మీరు నాకు వేరే చెప్పాలా? చూస్తారుగా. అవును, ఇంత చేస్తున్నాం కదా, మరి ఆ రాజీ మన ఆస్తి మనకిస్తుందంటారా?
ఆస్తి సంగతి పక్కన పెట్టు. ఆ రాజీ అంత సైలెంట్గా ఉందంటే ఏ పక్క నుంచి ఏ అస్త్రం సంధిస్తుందోనని టెన్షన్ పట్టుకుంది.
టెన్షన్ ఎందుకండి, అంజలి మనకు అడ్డంగా ఉందిగా.
అయినా మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ రాజీ సామాన్యురాలు కాదు, ఏదో ఒకటి చేయకుండా ఊరుకోదు.
అక్క, లోపలికి రావచ్చా?
నీ కొత్తగా పర్మిషన్లేంటమ్మా, రామ్మా లోపలికి.
అబ్బే ఏం లేదక్క, ఏదైనా పనిలో ఉన్నారేమో, అనవసరంగా మీ ఏకాంతాన్ని పాడు చేసిందని అవుతానేమోనని.
అలాంటిది ఏమీ లేదు, నాకు బోర్ కొడుతుంది. ఏం చేయను, మీ బావగారు చాదస్తంతో నాకు చాలా కష్టంగా ఉంది.
ఏమైంది?
అన్నీ ఆంక్షలే, మందులు మింగిస్తారు, పళ్ళు తినమని గొడవ చేస్తారు. ఇదిగో ఈ గ్లాసుడు పాలిచ్చి కుంకుమ పువ్వు వేసి రోజుకు 4 సార్లు తాగిస్తారు. డైలీ వాకింగ్ పేరుతో పొద్దున్న సాయంత్రం 1 కిలోమీటర్ దూరం నడిపిస్తారు.
మరి తప్పదు కదక్క, ప్రెగ్నెంట్ లేడీసు ఇవన్నీ చేయాల్సిందే కదా. పైగా నువ్వు ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలివి.
అన్నీ తానే చూసుకుని బావగారు లాంటి మనిషి దొరకటం నిజంగా సంతోషకరమైన విషయం.
రేపు మీ ఆయన కూడా ఇంతకంటే గొప్పగానే చూస్తాడులే అమ్మా. అవును, ఏంటి ఏదైనా పని మీద వచ్చావా? చేతిలో ఆ టిఫిన్ బాక్స్ ఏంటి? ఏదైనా టిఫిన్ తెచ్చావా నా కోసం? అమ్మో, నా వల్ల కాదమ్మా తింటాం.
కంగారు పడకు, ఇదేం తినే వస్తువు కాదు, గోరింటాకు. అక్కడైతే మా ఫ్రెండ్ లావణ్య వాళ్ళ అమ్మగారు పెట్టేవాళ్ళు. ఇక్కడ ఎవరిని అడిగినా మాకు ఖాళీ లేదంటున్నారు. పైగా గోరింటాకు పెట్టడంలో నువ్వు ఎక్స్పర్ట్ కదా, అందుకే నీ దగ్గర తీసుకొచ్చాను.
అవును, అప్పుడప్పుడు ఐశ్వర్యకు పెట్టేదాన్ని, అదే నీకు చెప్పుంటుంది. సర్లే పెడతాను ఇటివ్వు.
వద్దమ్మా, లేవ కూర్చో. ఏదో పనిలో ఉన్నట్టున్నారు, కానివ్వండి.
అదేంటో నాకెప్పుడు ఎర్రగా పండేది, మా ఫ్రెండ్ లావణ్యకైతే అసలు పండేదే కాదు, అదెప్పుడు గోల పెట్టేది.
గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడంట.
<laughs>